హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం కొరమేను చేపతో పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చేపని ఇలా కట్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం నిమ్మరసం ఇంకా సాల్ట్ వేసుకుని బాగా కడుక్కోవాలండి. నిమ్మరసం లేకపోతే పెరుగు కానీ మజ్జిగ కూడా వేసుకుని కడుక్కోవాలండి. ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత పక్కన పెట్టుకోండి. నేను కేజీన్నర వరకు చేప తీసుకున్నా అండి. ఇలా పెద్ద పీసెస్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామండి. కేజీన్నర చేపకి నాలుగు పెద్ద ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కరివేపాకు. ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకోండి, లేకపోతే మిక్సీలో కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. బాగా పేస్ట్ చేయొద్దండి ఎప్పుడు. ఎప్పుడైనా ఉల్లిపాయలు కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే దాని టేస్ట్ డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోవాలండి. ఉల్లిపాయలు ఎప్పుడైతే మనకి బాగా వేగుతాయో దాని టేస్ట్ కూడా కూరకు వస్తుందండి. ఉల్లిపాయలు ఇంతవరకు వేగిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చేప ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి చక్కగా. మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టు గరిటతో కలుపుకోండి, పర్వాలేదు. ఇది కొరమేను కాబట్టి ముక్క గట్టిగా ఉంటుందండి, అప్పుడే విరగదు. ఫస్ట్ స్టార్టింగ్లో మనం గరిటతో కలుపుకోవచ్చు, తర్వాత గరిటె పెట్టకూడదు. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తర్వాత చింతపండు రసం వేసుకుని అంతా అడ్జస్ట్ చేసుకోండి. చేప ముక్క ఉడికేంత వరకు ఇలా ఉడకనివ్వాలండి. ఇలా మధ్య మధ్యలో గరిటె పెట్టకుండా కడాయిని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోండి. కూర బాగా దగ్గర పడి ఆయిల్ పైకి తేలినప్పుడు అందులో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇంతే అండి, korameenu pulusu రెడీ అయిపోయింది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.